దానవులపాడు. శాతవాహన రాజస్థానంలో ఉండే ప్రతిష్ఠానపురంలోని యాభై రెండు మంది యోధులు తమ పేరిట యాభై రెండు జినాలయాలను నిర్మించారు. గుణగా విజయాదిత్యుని సేనాని పాండురంగడు జైనుడే. అతని సంతతి వారు జైనులే. దుర్గరాజు సైనిక స్థావరమైన కటకాధిపతిగా పాండురంగని మనుమడు ఉండేవాడు. అతడు తన పేరు మీద కటకాభరణ జినాలయం కట్టించాడు. రెండవ అమ్మరాజు సామంతులలో దిమనరవాహనులు సైన్యాధిపతులు. రెండవ అమ్మరాజు ఈ సోదరుల విన్నపం వలనే జయసేను భట్టారకులకు పెదగాదలపర్రు దానం చేశాడు. వెంగిదేశంలో తూర్పు చాళుక్యులలాగా సబ్బినాడులో అనగా కరీంనగర్ వేములవాడ చాళుక్యులు కూడా జైన పోషకులే. కమ్మనాడులో జైన మతాన్ని స్వీకరించిన వారు సబ్బినాడుకు వలసపోయేటంత వైభవంగా ఆ ప్రాంతం ఉండేది. తెలుగు కవులను కన్నడ భాషకు దత్తపుత్రులుగా ఇచ్చిన ఘనత ఆంధ్రజైనులకే దక్కింది. పోట్ల చెరువు దగ్గర ఎన్నో జినాలయాలు, శిథిల శిల్పాలు నేటికీ కనపడతాయి. ఒకనాడు అక్కడ ఐదు వందల జైన బసతులు ఉండేవి. వీరశైవ ప్రభావం వలన ఆ జైన బసతుల స్థితి ఏమైందో పాలకూరి సోమనాథుడు తన పండితారాధ్య చరిత్రలో ఇలా చెప్పాడు. దేవర దాసయ్య భావజాంతకుడా దైవం బణుచు జైన తర్కంబు సూకి పొసపరి దట్రిల్ల బోట్ల సెరువునను వసద వేణురును వ్రచ్చి వైపించి వెనజిన ప్రతిమల విటతాటమాడి యవగునాడి జైనులెక్కడ సనిరి. దేవరదాసయ్య ఈ బసదులను నాశనం చేశాడు. పోట్ల చెరువు వద్దనున్న ప్రతిమలను నాశనం చేశాడు. పోట్ల జైనులు ఎక్కడికి వెళ్ళారో? పోట్ల జైనులు ఎక్కడికి వెళ్ళినా గాని రాజరాజ నరేంద్రుడు రాజమండ్రిలో జైనులను హింసించినప్పుడు వాళ్ళు కాకతీయుల శరణుజొచ్చారు. కాకతీయులు తొలి నుంచి జైనులు. జైన తీర్థంకరులకు కళ్యాణ ఉత్సవాలు జరుగుతాయి. కళ్యాణం అంటే పెళ్లి కాదు, పుట్టుక నుంచి చావు దాకా ఉన్న అంచెలను స్మరించే జయంతులు. జైన బసదులలో నిత్య కళ్యాణం జరగటం వలన నిత్య కళ్యాణం పచ్చతోరణం అనే సామెత పుట్టింది. అలాగే తెలుగువారిలో చాలామంది వర్జ్యం చూడనిదే ఏ పని చెయ్యరు. ఈ విశ్వాసం యాపనీయ జైనులు ఆంధ్రులకు విడిచిపెట్టినదే. తెలుగు పురుషుల మీద కన్నా తెలుగు స్త్రీల మీద జైన ప్రభావం అధికంగా ఉందని నిస్సందేహంగా చెప్పవచ్చు. స్త్రీల రామాయణం పాటలలో విడ్డూరాల వలె కనపడే ఈ ఘట్టాలు చాలా వరకు జైన రామాయణం నుండి సంక్రమించినవే.
జైన విగ్రహాలకు వేరే పేర్లు పెట్టి పూజించటం తెలుగువారికి కొత్తేమీ కాదు. దానవులపాడులోని పార్శ్వనాథ విగ్రహాన్ని ఎల్లయ్య అనే పేరు పెట్టి నేడు సంతానం కోసం పూజిస్తున్నారు. దానవులపాడు నిజంగా జైనుల శ్మశానం. సల్లేఖన కోసం అక్కడ యతులు, శ్రావకులు పలు ప్రాంతాల నుంచి వచ్చి చేరేవారు. పరుల దోషాన్ని పరుషంగా ఖండించే జైనులు తమ ముప్పు తామే కొని తెచ్చుకున్నారు. ఒక పక్క వైష్ణవులు, మరోపక్క వీరశైవులు, ఇంకొక పక్క నుంచి వైదిక మతాభిమానులు జైనంపై విరుచుకుపడ్డారు. జైనమత నిర్విషమైన మతంగా సంకుచితం అయ్యింది. విగ్రహారాధన, ఆచార విధులు, పూజలు, పునస్కారాలు అతి పేలవమై నేడు జైనానికి హైందవానికి తేడాయే కనపడదు. జైన విశ్వాసాలు చాలా వరకు హిందూ మతంలో కలిపేశారు. వాస్తవానికి కర్మ సిద్ధాంతం, పునర్జన్మలో నమ్మకం మొదలైనవి జైన ప్రచారం వల్లనే గట్టిపడ్డాయి. వర్ణభేదం లేని మతంగా ప్రారంభమైన జైనంలో చాతుర్వర్ణాలు ప్రవేశించాక హైందవ మతానికి, జైనానికి తేడాలు తగ్గసాగాయి. హిందువుల సంఘంలో వలె జైనుల్లో కూడా తొలి మూడు వర్ణాల వారికే దీక్షాధికారం ఉందనే పతనానికి జైన సంఘం దిగజారిపోయింది. జైన శూద్రుడికి, హిందూ శూద్రుడికి పెద్దగా చెప్పుకునే తేడాలు లేవు. సమాజంలోని అత్యధిక సంఖ్యాకులకు నిరుపయోగమైన మతం ప్రజాదరణకు నోచుకోలేదు. ఆంధ్రదేశ జైనుల మీద పగతో ఆనాటి జైన సాహిత్యాన్ని మంటలలో మాడ్చేశారు. తమిళ, కన్నడ భాషలలో ఎన్నో జైన కావ్యాలు ఉండగా తెలుగులో ఏమీ దక్కలేదు అంటే ఆనాటి ఆంధ్ర ఆర్యుల దురహంకారమే అందుకు కారణం. ఆంధ్రదేశంలో జైనమత చరిత్ర గురించి సమగ్ర పరిశోధనలు అవసరం. ప్రాకృత, సంస్కృతిక జైన గ్రంథాలు, కన్నడ, తమిళ కావ్యాలు నిశితంగా పరిశీలించనిదే ఇది సాధ్యం కాదు.
ఫైవ్.